హలో దోస్తులు, ఈ రోజు అయితే పొద్దు పొద్దుగాలనే అయితే మా విలేజ్కి వెళ్దామని అయితే బండి తీశాను హైదరాబాద్ నుండి. మంచు అయితే విపరీతంగా మంచు అయితే వచ్చింది. ఊరికి వెళ్ళిన తర్వాత పొద్దుగాలనే మా బావి దగ్గరికి అయితే వెళ్ళాను. పొలం పని ఉండే అనమాట. పొలంలో పిండి చల్లాను. చల్లిన వెంటనే నల్గొండకు మా ఫ్రెండ్స్తో అయితే వెళ్ళాను. ఎందుకంటే మొన్న రీసెంట్లీ మా శాలిగౌరారం మండలంలో మా విలేజ్ తరపు నుండి మండల స్థాయి టోర్నమెంట్ పెట్టామన్నమాట. షీల్డ్ల కోసం అనేది వెళ్ళాము. ఈ 26 జనవరి రోజు ప్రోగ్రామ్ అనేది చేశామన్నమాట. అందుకోసం షీల్డ్ల కోసం అని వెళ్ళాము. నల్గొండకి వెళ్ళి షీల్డ్ అయితే తీసుకుందామని మొత్తానికైతే ప్లాన్ చేశారు మా వాళ్ళు అయితే. షీల్డ్ల కోసం అయితే వచ్చాము. షాప్కి వచ్చి షీల్డ్ అయితే సెలెక్ట్ చేసుకొని మంచిగా ప్రతి షీల్డ్ మీద నేమ్ అయితే రావాలని చెప్పేశాము ఆ షాప్ అతనికైతే. మా వాళ్ళు అయితే ఫుల్గా ఆకలి అవుతుందంటే అందరం కలిసి రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. రెస్టారెంట్కి వెళ్ళి మంచిగా బిర్యానీ అయితే ఫుల్గా అయితే తినేసాము. అలాగే షీల్డ్ అయితే తీసుకొని ఇంటికి అయితే వెళ్ళాము. ఇంటికి వెళ్ళేసరికి 11 అయితే అయ్యింది. మళ్ళీ మార్నింగ్ టైంలో జెండా కార్యక్రమం ఉంది కాబట్టి నైట్ టైంలో జెండా కార్యక్రమం చూసుకొని మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసాము.